ఢిల్లీకి ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి అతిషికి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు తీసుకోబోతున్నారు. అతిషికి ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లికి ఒక కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. ఎస్, అతిషి 2003-2004 విద్యా సంవత్సరానికి సంబంధించి మదనపల్లి దగ్గర కురబలకోట దగ్గర ఉన్నటువంటి రిషి వ్యాలీ స్కూల్లో హిస్టరీ ఇంగ్లీష్ టీచర్గా పనిచేశారు ఒక సంవత్సరం. సో మా స్కూల్లో చదువుకున్న ఆమె ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి రిషి వ్యాలీకి సంబంధించినటువంటి స్టాఫ్ సంతోషపడుతూ ఉన్నారు. అండ్ ఆమె దగ్గర అప్పుడు చదువు చెప్పించుకున్న వాళ్ళు కూడా మాకు పాఠాలు చెప్పిన మా మేడం ఢిల్లీ ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి కొందరు ఈవెన్ సోషల్ మీడియా వేదికగా కూడా ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. రిషి వ్యాలీ స్కూల్ చాలా పేరెన్నిక గల స్కూలు. ఆ స్కూల్ ప్రారంభించినటువంటి మహానుభావుడు ఇంకా పేరెన్నిక గల వ్యక్తి, చాలా చైతన్యవంతులు, ఒక తత్వవేత్త. ఆర్థిక ఎన్ని చెప్పినా తక్కువ ఆయన గురించి, ఎక్కువగా తత్వవేత్తగానే తెలుసు జిడ్డు కృష్ణమూర్తి గారు. జిడ్డు కృష్ణమూర్తి చాలా ఫేమస్ పర్సనాలిటీ. 1895లో తాను జన్మించి 1986లో చనిపోయారు. మదనపల్లి దగ్గర మదనపల్లిలో జన్మించి కాలిఫోర్నియాలో చనిపోయారు తను, అమెరికాలో 86లో. ఆయన స్థాపించినటువంటి స్కూల్. ఇక్కడ 5 స్కూళ్ళు స్థాపించారు దేశంలో. ఇంగ్లాండ్లో కూడా బ్రాక్వుడ్ స్కూల్, ఇంగ్లాండ్లో బ్రాక్వుడ్ ఇప్పటికే బాగా రన్ అవుతూ ఉంటుంది, ఫేమస్. అండ్ అమెరికా కాలిఫోర్నియాలో కూడా ఓగ్రోవ్ అని ఉంటుంది, OAKGROVE, ఓగ్రోవ్ స్కూల్ కూడా, అది కూడా తాను స్థాపించిన స్కూలే. ఇంగ్లాండ్లో, అమెరికాలో ఇక్కడ కూడా స్కూళ్ళు స్థాపించారు. చాలా ఇంటర్వ్యూలో చాలా సందర్భాల్లో ఆయన చెప్పేవారు, ఆయన పుస్తకాలు చదివినా అర్థమవుతుంది మనకి. పాఠశాలలు ప్రారంభించడానికి మెయిన్ కారణం ఏంటి అంటే ప్రపంచాన్ని మత కోణంలో చూడడం మనిషిని ఒంటరిని చేస్తుంది, అలా చూడని సమాజం కావాలి అని ఆయన నోటి నుంచి చాలాసార్లు వచ్చిన మాటలు. అంత మహానుభావుడు, చాలా మంచి ఆశయాలు ఉండే వ్యక్తులు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు స్కూల్ కాదు కదా, ఒక అడిగేయాలన్నా కనుక కులాలు మతాల చుట్టూ జలగల్లాగా పీల్చేసేవాళ్ళు ఇప్పుడున్న సమాజంలో. అంత చైతన్యవంతుల నీడగాని ఇప్పుడు చాలా మందికి తాకడానికి ఉపయోగపడరు, అది వేరే విషయం పోనీ. అయితే ఆ స్కూల్కి అంత మంచి చరిత్ర ఉంటుంది, మంచి వాల్యూస్ ఉన్నటువంటి స్కూల్ రిషి వ్యాలీ స్కూల్ అంటే. ఆ స్కూల్లో టీచర్గా పనిచేశారు. అయితే ఈ క్రమంలో కొందరు సరదాగా మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని వచ్చేసి సరదాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఓహో, మదనపల్లి రిషి వ్యాలీ స్కూల్ మదనపల్లి అంటే చంద్రబాబు నాయుడు గారి చిత్తూరు జిల్లా, 2003-4 అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఆ పీరియడ్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడే.
సో ఇంకేం పర్లే, నా దగ్గర నుంచే నాయకత్వ లక్షణాలు నేర్చుకొని నేనున్నప్పుడే ఇక్కడే స్కూల్లో పనిచేసి చాలా నేర్చుకుంది, ఆమె కూడా నేనే ఇన్స్పిరేషన్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తన అకౌంట్లో వేసేసుకుంటారు అని చెప్పి కొందరు సరదాగా ఫన్గా కమెంట్స్ చేస్తూ ఉన్నారు, కొందరు పోస్టులు పెడుతూ ఉన్నారు. అపార్ట్ ఫ్రమ్ ఆల్, మదనపల్లి దగ్గర ఉన్నటువంటి రిషి వ్యాలీ స్కూల్లో చదువుకొని ఆ స్థాయి వరకు ఎదగడం ఆ స్కూల్కు గర్వకారణంగా ఉంది. ఆ స్కూల్ స్టాఫ్ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు.